హలో గాయస్ ఇది మన విజయనగరం కోట అమ్మవారి పండుగలో సిరిమానోత్సవం పండుగలో లేజర్ షో వేశారు అని చెప్పారు కదా ఆ లేజర్ షోలో మొత్తం విజయనగరం విశిష్టత కోసం మొత్తం చెప్పారండి విజయనగరం అంటే ఒక చిన్న విజయనగరం మాత్రమే కాదు చాలా పెద్ద చరిత్ర ఉంది మీరు కూడా చూడండి సాంస్కృతిక కళా నిలయం ఈ విజయనగరం పదిహేడు వందల పండితరు విజయరామరాజు విజయనామ సంవత్సరాలు విజయదశమి రోజున విజయవరం నాడు శంకుస్థాపన చేయబడిన ఈ విజయనగరం కోట నీటికి అజేయంగా విజయానికి చిన్నంగా అలరాడుతోంది ఒకనాడు వేటకై వచ్చిన విజయరామరాజు అక్కడ కనిపించిన ఒక సుఖీ సాధువైన వెంకేశావరి బాబాను కారణం అది చేద్దామని ఇక్కడ పోట కడితే అది శత్రు దుర్భైద్యమై విజయానికి చిహ్నమై నిలుస్తుందని చెప్పారు వెంటనే విజయ రామరాజు ఇక్కడ కోట కట్టించి కొన్నిపురం నుంచి రాజధాని విజయనగరానికి మార్చారు ఆ తర్వాత ఎన్ని యుద్ధాలు జరిగినా ఈ కోట నేటికి అభేద్యంగా నిలిచింది స్వయంగా విద్యా పోషకులైన కూసపాటి గజపతి వంశీల కలదులో ప్రసిద్ధ కళాశాలను విద్యా సంస్థలకు నెలవుగా అఖండ ఖ్యాతి పొందింది అభినవ ఆంధ్ర భోజునిగా పేర్పొందినూల గజపతి మహారాజు ఇక్కడి విద్యా సంస్థలకు నాకిపడింది లలిత కళలను ప్రోత్సహించారు ఈ సేవకు ఆఖరి మహారాజైన పివీజీ రాజుగారు తమ వంశస్థుల కళలను నెరవేరుస్తూ తన తండ్రి గారి పేరుతో పంతొమ్మిది వందల యాభై ఎనిమిదిలో మహారాజా అలక్ నారాయణ సొసైటీ ఫర్ ఆర్ట్స్ అండ్ సైన్సెస్థాపించి కోటకు మరికొన్ని భూములను ట్రస్టుకు కురమించారు వారి కుమారులైన ఆనంద గజ రాజు అశోక్ గజపతి రాజును కూడా తండ్రికి పెద్ద తనయుడిగా పేరుగాంచి ఆ విద్యా సంస్థలను కొనసాగిస్తూ ప్రజా సేవలు చేస్తున్నారు భారతదేశం మొత్తం మీద ఒక రాజనివాసమైన కోట యావత్ విద్యా సంస్థల కోసం వినియోగించబడటం మనం కేవలం ఇక్కడే చూడగలం ఆ వంశపు ఆడబిడ్డలు కూడా ప్రజాసేవా తత్వం లేదు ప్రేమారాణిగా పేర్కొందిన మహారాణి నిల్లి చంపావతి నది వద్ద సురక్షిత మంచి నిత్య సరఫరా పథకాన్ని ప్రారంభించారు స్త్రీల కోసం ప్రత్యేకించి గోషా ఆసుపత్రిని నిర్మించారు ఈ నేలపై నడియాడిన విద్యను అభ్యసించిన మహామహులి ఎందరూ వివిధ రంగాలలో విజయనగర కీర్తి పతాకాన్ని ప్రపంచ వ్యాప్తంగా ఎగురవేశారు ప్రపంచ ప్రఖ్యాతి గాంచిన మహాకవి గురజాడ కన్యాసులకం నాటకానికి ఊపిరిపోసింది ఈ నేరమే హరికథలకు సాత్వికత చేకూర్చిన పితామహుడు ఆది పట్ల కథాగానం చేసింది ఇక్కడే అమర గాయకుడు కండసాల గానతో కిల సుశీలమ్మ గళాలు సవరించింది ఈ సినిమా ద్వారం వారి వాయునియగాలి దేశమంతా వ్యాపించింది ఇక్కడ ఉంది కలియుగ భీముడు కోడిరాముడు కసరత్తు చేసింది ఈ సాను రాజేశ్వరుడు పాతల బాడీలు కట్టింది ఈ గడ్డ మీద వ్యవహారిక భాషోద్యమానికి గొడుగు పట్టిన గిడుపు రామూర్తి పట్టు తృప్తిని నందించింది ఈ సీమ మహామహోపాధ్యాయులైన సంస్కృత పండితులు వేదాధ్యయనం చేసింది ఈ శ్రీ శ్రీభాష్యం అప్పలాచార్యులు గారు సగ్గురు మానవుల ముప్పి గారి వంటి ప్రఖ్యాత ఆధ్యాత్మిక వేత్తల ప్రవచనాలకు నేలము ఈ కూడా ఆంధ్రజాలకు కావ్యకట్ట గణపతనికి పూజ్య సైలంద స్వామి వంటి మహా యోగుల జన్మస్థలం తప్పెరిపడుపు జముకుల కథ వంటి జానపద కళారూపాలు రూపుదిసుకున్నది ఈ ప్రాంతంలో పురాతన రామకీర్త ఆలయం నుండి రామనారాయణ ప్రాంగణం వరకు ఎన్నో మధ్యమాన్త ఆలయాలు ఈ సీవలు చేసి ప్రజల సేవలను కూర్చొని అలరాడుతున్నాయి రాష్ట్రంలో తొలి బిఈడి కళాశాల ప్రారంభమైనది ఈ నుండి శత వసంతాల శారదా స్పదనము మన సంగీత కళాశాల ప్రఖ్యాత సాంస్కృతిక పండితులకు నెలవు సంస్కృత కళాశాల నూట నలభై ఐదు ఏళ్ల చరిత్ర కలిగినది మహారాజ కళాత్ర ఆనాటి మద్రాసులో సమర్థత పేరు పొందిన విశేష సంఘరాత్రులు చదువుకోవడానికి ఎక్కడెక్కడే ఉందో విద్యార్థులు వచ్చేవారు ఇక్కడ ఉద్యోగాలు తీసేవారు అలా ఈ నేలపై నడియాడిన వారిలో కొన్ని పేర్లు తెలియని తెలుగువారే ఉన్నారు దేవులపల్లి కృష్ణశాస్త్రి మహాకవి శ్రీశ్రీ ఆరుద్ర సింగలి నాగేంద్రనాథు సత్యనారాయణ యాముజాల పద్మనాభ స్వామి నేతనూరి కృష్ణమూర్తి పొడవటి రెడ్డి కుటుంబరాజు శ్రీపాద పినాకపాడి ఎస్వి రంగారావు మధున బంతుల సత్యనారాయణ గాత్రి తదితవి ఈ పుణ్యన భూమితో ముడిపడిన సినీ రంగ దిగ్గజాలలో కూడా జేవి సోమయాజుడు జేవి రమణమూర్తి గొల్లపూడి మార్తీరాజు డికే శర్మ రాధాకుమారి చెల్లపిల్ల సత్యం వంటి ప్రముఖులు ఇక్కడ పుట్టి తిరిగిన వారి ఇంత ఘన చరిత్రను తలగాచి ఇందరు మహానుభావుల పాద పాదధూతో పునీతమైన ఈ నేల యొక్క వారసత్వాన్ని మనమందరం నిలబెట్టుకుందాం మన విజయనగర సంస్కృతిని కళా సంపదను కాపాడుకొని భావితరాలకు అందజేద్దాం సర్వే జనా